కాకిపాడు జిల్లా పరిషత్తున్నత పాఠశాల స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నిక ఏకగ్రీవం కాకినాడ జిల్లా ప్రతిపాడు ఎమ్మెల్యే వరుపుల రాజా ఆదేశాల మేరకు ప్రత్తిపాడు గ్రామంలో స్థానిక పరిషత్తున్నత పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలలో తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి నాయకుల ఆధ్వర్యంలో కమిటీ చైర్మన్గా మాదే రాజుబాబు వైస్ చైర్మన్గా ముద్దు నాగమణి ఎంపికయ్యారు ఈ కార్యక్రమంలో గ్రామ సీనియర్ తెలుగుదేశం నాయకులు మాజీ సర్పంచ్ యాళ్ల విశ్వేశ్వరరావు కొముల కన్నబాబు రావూరి తాతాజీ మాజీ మూరా సత్యనారాయణ ప్రసాద్ మాజీ ఎంపీటీసీ శెట్టిబత్తుల వీరబాబు పోలిశెట్టి శ్రీను మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు అభిమానులు బిజెపి జనసేన కూటమి సభ్యులు మరియు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు ఈ సందర్భంగా చైర్మన్ రాజబాబు వైస్ చైర్మన్ ముద్దు నాగమణిలు మాట్లాడుతూ పాఠశాలలో అభివృద్ధి కొరకు అన్ని విధాలుగా తమ వంతు కృషి చేస్తామని అన్నారు ఈరోజు జిల్లా ప్రజాపరిషత్ ప్రతిపాదనందుకగ్రవంగా ప్రశాంతయుతమైనటువంటి వాతావరణంలో పూర్తి చేయడం జరిగిందండి చైర్మన్ గా శ్రీ మాదే రాజేంద్ర కుమార్ గారు ఎన్నికలు జరిగిందండి అదేవిధంగా వైస్ చైర్మన్ గా శ్రీమతి ముద్దు నాగమణి గారు ఎన్నికవడం జరిగిందండి నేను ఈ కొత్త ఎస్ఎంసి సభ్యులను పాఠశాల అభివృద్ధికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరడం జరిగిందండి మా పాఠశాలకు ఉన్నటువంటి అనేక సమస్యలను కూడా వివరించడం జరిగింది వీరందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించి పాఠశాలకు అవసరమైనటువంటి అన్ని వస్తువులను కూడా సమకూర్చడానికి తమ అంగీకారాన్ని తెలియజేస్తున్నారండి ఈ సందర్భంగా సహకరించినటువంటి తల్లిదండ్రులకు పత్రికా ప్రతినిధులకు ఉపాధ్యాయ సిబ్బందికి తల్లిదండ్రులు అందరికీ కూడా గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటే విరమిస్తున్నానండి బాగానే ఉందండి కాకపోతే మా పాఠశాలకు అపరిష్ అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్య బౌండరీ అండి ప్రస్తుతం నేను ఈ కమిటీని బౌండరీ వాళ్ళు అడగదలుచుకున్నానండి అలా సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుందండి భావిస్తున్నాను సార్ నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ హెడ్ మాస్టర్ గారికి అందరికీ తల్లిదండ్రులు అందరికీ నాకు ఇచ్చిన పదవిని నూటి నూట శాతం నాయనం చేకూరుస్తానని గట్టిగా ప్రమాణం చేసి చెప్తున్నానండి ఎందుకన్న స్కూల్లో ఉన్న కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నీ చేయడం కోసం నా సాయచేత్రాన్ని ఫిక్స్ చేస్తానండి స్వర్గీయులు రాధ్య గారు ఆశతో మా నన్నయ్య వరకు సత్యదేవి గారు ఆశతో నా ఎన్నుకున్న కంపెనీ మెంబర్స్ అందరికీ వందనండి నా పేరు మాజీ రాజేంద్ర కుమార్ నేను వయసు చక్ర చైర్మన్ కింద ఎన్నుకున్నారు నన్ను నేను నా వంతు సహకారం నా పదవి ఇచ్చిన వంటికి నేను కంపల్సరీ నేను నా సహకారం నేను నా బాధ్యత నేను కంపల్సరీ చేస్తాను మా హెడ్ మాస్టర్ మా కంపెనీ సభ్యులతో అందరితో చర్చించి ఈ స్కూల్కి ఏది అవసరమైతే అది కంపల్సరీ నేను సంస్కృతిలో చూస్తాను డెఫినెట్గా చేయాలండి అంటే నేను ఈ స్కూల్లోనే చదువుకున్నాను చదువుకున్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితిలో ఉంది స్కూల్ స్కూల్లో చాలా మార్చాలండి ఫస్ట్ మెయిన్ కాంపౌండ్ వాళ్ళు సాధ్యత కాంపౌండ్ వాళ్ళు కంపల్సరీ కట్టాలండి లేదంటే పిల్లలు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అది చేయించుకొని బయటకు వెళ్ళిపోతున్నారు ఎవరు స్కూల్లో పంపలేదు అది ఒకటే తర్వాత ఇక్కడ డిసిప్లిన్ విషయంలో అయితే కంపల్సరీ మనం పెట్టిన నిర్ణయం కంపల్సరీ తీసుకోవాలండి తీసుకోవాలి అదే అండి సార్తో పచ్చి అడ్మిషన్ జాయిన్ అయ్యి ఎవరైతే మానేశారో వాళ్ళ ఇంటికి వెళ్ళి పేరెంట్స్ ని అప్ చెయ్యి చదువుకుంటే బెనిఫిట్స్ చెప్పి సారు హెడ్ మాస్టర్ గారు బృందంతో మళ్ళీ వాళ్ళకి చదువుని పని అది అందించాలని చిన్న కోరికని చేస్తాను అండి తాజా గారికి సత్యప్రాబదేవి గారికి మాకు స్కూల్లో తల్లిదండ్రులకి సారకి అందరికి కూడా ముందుగా నాకు మేము మా వంద సాయం మేము స్కూల్కి మట్టికి ఎటువంటి లేకుండా అన్ని శుభ్రంగా చేస్తామండి అక్కడక్కడ స్కూల్ కూడా డ్యామేజ్లు ఉన్నాయి అవన్నీ మాకు వచ్చిన దాంతో మాకు సహకారం మేము స్కూల్కి అయితే మట్టుకి ఎలాంటి నష్టం లేదండి అన్నీ బాగా చేస్తామండి అలాగే విద్యార్థులు కూడా బాగా చదువుకోవాలండి పిల్లలు స్కూల్లో ఎలాంటి భోజనాలు కదా ఏవన్నా ఇప్పుడు మట్టికి సాకార్ స్కూల్లో చాలా బాగుందండి గవర్నమెంట్ స్కూల్ అన్నా చాలా బాగుందండి ఇన్నాళ్ళ మీద ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది కూడా అండి ఇన్నాళ్ళ ప్రైవేట్ స్కూల్లో పిల్లలు ఎక్కువగా వెళ్ళేవారండి అండి అలాంటి వాళ్ళు ఇప్పుడు అందరూ గవర్నమెంట్ స్కూల్కే వస్తున్నారండి పిల్లలు అది మాస్టర్లు చెప్పడం వల్ల మా స్టడీ బాగుండడం వల్ల ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ ఇక్కడే జాయిన్ చేస్తున్నారండి పిల్లలు పిల్లల కూడా అదేమిది మాకు కాడికి మాకు ఈ అవకాశం ఇచ్చిన మొత్తం గారికి నాయకులందరికీ నేను సినిమా సార్ కి హెడ్ మాస్టర్ కి అందరికీ చాలా రుణపడి ఉంటానండి థ్యాంక్స్ అండి